ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరోసారి మావోయిస్టుల లేఖలు కలకలం రేపాయి. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత 6 నెలల కాలం నుంచి ఎరువుల కర్మాగారం ఉద్యోగుల కుంభకోణం విషయంలో మావోయిస్టుల లేఖలు దర్శనమిస్తున్నాయి. నిరుపేదల ఇళ్ల స్థలాల కోసం ప్రజాప్రతినిధులు అండగా ఉండాలని మావోయిస్టులు తాజా లేఖలో పేర్కొన్నారు. భారత communist Maoist party Singareni coal belt committee కార్యదర్శి ప్రభాత్ పేరుతో పోస్టు ద్వారా గోదావరిఖనికి ప్రెస్ క్లబ్కు ఈ లేఖలో వచ్చినట్లు తెలుస్తోంది. పట్నంలో ఇటీవల పెద్ద ఎత్తున నిరుపేదల ఇళ్ల స్థలాల కోసం పోరుబాట పట్టారు. నెల రోజుల నుంచి వారిని పట్టించుకునే నాదుడే లేడని, వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించడంతో పాటు ఇంటి నిర్మాణానికి 10 లక్షలు ఇవ్వాలని మావోయిస్టులు లేఖలో డిమాండ్ చేశారు. వీటిని ఇప్పించే బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందన్నారు. గతంలో ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇప్పించాలన్నారు. ఆదివాసీ అటవీ భూముల పట్టాల హక్కుల కోసం మిలిటెంట్ ఉద్యమాలు చేయాలని మావోయిస్టులు లేఖలో పిలుపునిచ్చారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవీంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. రవీంద్ర, చెప్పండి, మావోయిస్టుల లేఖలపై మీ వద్ద ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి?
రవి, అయితే రామగుండం పరిసర ప్రాంతంలో గతంలో కూడా మనం చేసుకున్నాం. అయితే పారిశ్రామిక ప్రాంతం కావడంతో ఒకవైపు మావోయిస్టు లేఖలు కూడా విడుదల చేయడం జరిగింది. అక్కడ ఆర్ఎస్ఎల్ సంబంధించిన ఒకవైపు జాబ్ల పెట్టించట్లో స్థానికంగా ఉన్న నాయకుల పైన లేఖలు విడుదల చేయడం జరిగింది. మరోమారు ఈ రోజు మనం చూసుకోవచ్చు, మరోమారు కూడా లేఖలు అయితే మావోయిస్టులు పంపడం జరిగింది. అయితే ప్రత్యేకంగా దాన్ని రామగుండం సంబంధించిన ప్రెస్ క్లబ్ అయితే ఆ లేఖలను పంపించడం జరిగింది. ఆ లేఖల్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. ఒకవైపు ప్రజాప్రతినిధులు అంటే నిరుపేదలకు ఇల్లు కంపల్సరీ ప్రజాప్రతినిధులే దగ్గరుండి ఇప్పించాలి, ఇప్పించకపోతే మరో ఉద్యమం కూడా స్టార్ట్ అవుతుందని కూడా దాంట్లో స్పష్టంగా లిఖించడం జరిగింది. అయితే ఈ మావోయిస్టు లేఖ రావడంతో కూడా ఆ రామగుండం సంబంధించిన ఆ సింగరేణి అక్కడ కార్మికుల్లో ఒకవైపు ఇది ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. భారత communist party Maoist Singareni coalfield committee కార్యదర్శి ప్రభాస్ పేరున ఈ లేఖ విడుదల చేయడం జరిగింది. అయితే నిరుపేదలు గత 6 నెలల నుంచి కూడా ఒకవైపు వాళ్లకు ఇండ్లు లేవనే కోణంలో అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇండ్లలో వాళ్ళు టెంటులు వేయడము, ఒకవైపు మాకు ఈ జాగాలు మాకు ఇవ్వాలని వాళ్ళు గత కొన్ని రోజుల నుంచి అక్కడ ధర్నాలు చేస్తున్నారు. ధర్నాలు చేస్తున్న సమయంలోనే ఈ లేఖ విడుదల కావడం జరిగింది. అయితే దాంట్లో స్పష్టంగా పేర్కొన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలతో పాటు 10 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చి ఆ ఇల్లు కట్టుకునే విధంగా ప్రజాప్రతినిధులు అయితే ఉండాలని చెప్పడం జరిగింది. అయితే ఆ లేఖల ఇంకొకటి ప్రత్యేకంగా మంత్రి కొప్పుల ఈశ్వర్ పేరు, అదేవిధంగా పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కోరుకంటి జితేందర్, వీళ్ళ ముగ్గురు పేర్లు కూడా దాంట్లో రాయడం జరిగింది. వీళ్ళు ప్రజాప్రతినిధులు వెంబడ ఉండి వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి ఇప్పించాలి, జాగాలు ఇప్పించాలి, జాగాలు ఇప్పించిన అనంతరం కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించుకునే విధంగా కూడా ఉండాలని కూడా దాంట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి మరో హెచ్చరిక కూడా చేయడం జరిగింది. అనంతరం ఇంద్రవెల్లికి సంబంధించిన పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని అమరులైన ఆదివాసులను కూడా వాళ్ళు వ్యవహారాలు చెప్పడం జరిగింది, గుర్తు చేసుకోవడం జరిగింది. భూముల పట్టాలు హక్కుల కోసం పోరాడాలని కూడా దాంట్లో స్పష్టంగా రాయడం జరిగింది. అక్కడ వాళ్ళకు సమాచారం
రవీంద్ర, ముఖ్యంగా మిలిటెంట్ ఉద్యమాలు చేయాలా పెద్ద ఎత్తున అనేటటువంటి విషయంలో అక్కడ లెటర్లో పేర్కొన్నటువంటి అంశాలపై పోలీసులు ఎలా స్పందిస్తున్నారు? ముఖ్యంగా ఈ యొక్క లేఖల కలకలం పేరుతోటి పోలీసులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు? మరోపక్క కూంబింగ్ కానీ లేకపోతే ప్రజల దగ్గర ఏమైనా సమాచారాన్ని సేకరించే అవకాశం ఉందా? ఎవరెవరు ఈ యొక్క లేఖలు విడుదల చేస్తున్నారనే దర్యాప్తులో భాగంగా ఏమైనా పోలీసులు ఏమైనా ప్రకటన విడుదల చేశారా?
మీరు అన్నట్టుగా రవి, అయితే గతంలో కూడా ఈ లేఖలు ఈ విధంగా వచ్చాయి. ఒకవైపు అది ఆర్ఎస్ఎల్ సంబంధించిన జాబులు పెట్టించడము, దాంట్లో కోరుకంటి చంద్ర ఉండడం కూడా ఒకవైపు స్థానిక ఎమ్మెల్యే పైన రావడం జరిగింది. దీన్ని ప్రత్యేకంగా మిలిటెంట్ ఉద్యమాలు కూడా చేయాలనే కోణంలో దాన్ని స్పష్టంగా దాంట్లో పేర్కొనడం జరిగింది. ఒకవైపు భూ హక్కుల పోరాట సమితి తరఫున కూడా పోరాటాలు చేయాలి, పోరాటానికి సిద్ధం కావాలని దాంట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే దీంట్లో ఈ జాగా ఒకవైపు ఇళ్ల స్థలాలు కావచ్చు, ఆ 10 లక్షల రూపాయలు ఇవ్వకపోతే మాత్రం ఈ పోరాటానికి సిద్ధమని స్పష్టంగా దాంట్లో లిఖించడం జరిగింది. అయితే పోలీస్ కమిషనర్ సంబంధించి అక్కడ కమిషనరేట్ కూడా ఉన్న నేపథ్యంలో ఒకవైపు ఈ లేఖలు అయితే వాళ్ళు అందిస్తే, ఎందుకంటే ఇప్పటివరకే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒకవైపు పోలీసులకు చాలా వరకు ఆ ఉన్నది సమాచారం అనే కోణంలో మాత్రం వాళ్ళు పోస్టు ద్వారా ఈ ప్రెస్ క్లబ్ కు ఈ లేఖలను పంపించడం జరిగింది. ప్రెస్ మిత్రులకు అందాలని కూడా వాళ్ళు దాంట్లో స్పష్టంగా రాయడం జరిగింది. అయితే పోలీసులు దీనిపైన నిఘా పెట్టడం జరిగింది. గతంలో వచ్చిన లేఖలను మరి మావోయిస్ట్ పేరిట రావడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా కోల్ బెల్ట్ కు సంబంధించిన ఆ భరత్ అనే వ్యక్తి పేరిట భారత
Right, thank you Ravi.